అన్యాయం జరుగుతుంది. అందుకని ఇన్ని సంవత్సరాల తర్వాత, పూర్వం నుండి ఈ యొక్క కుల వృత్తి తెలంగాణ ప్రభుత్వము వాళ్ళ యొక్క ఇచ్చినట్లయితే, వాటి మీద ట్రైనింగ్ కూడా ఇచ్చినట్లయితే వారి ఆ రక్షణ కవచాన్ని ఉపయోగించుకొని ఆ ప్రమాదాల నుండి కొంచెము తప్పించిన వాళ్ళ అవుతాము, వాళ్ళ కుటుంబానికి సాయం చేసిన వాళ్ళం అవుతామని చెప్పి ఒక రక్షణ కవచం కిట్ని తయారు చేయించి, ఆ యొక్క కిట్ ఎలా వాడాలి అన్న దాని మీద ప్రభుత్వమే గౌడ కులస్తులందరికీ కూడా ట్రైనింగ్ కూడా ఇప్పించి, దాని మీద మొదటి ఫేజ్ ట్రైనింగ్ పూర్తయింది, కిట్ల పంపిణీ జరిగింది. ఇప్పుడు రెండవ ఫేజ్ ట్రైనింగ్లు పూర్తి చేసుకొని ఉన్న గౌడ కులస్తులందరికీ కూడా ఆ యొక్క రక్షణ కవచాలు అందించడానికి మన గౌరవ ఎమ్మెల్యే గారు మీకు ఆహ్వానించగానే వచ్చినందుకు చాలా కృతజ్ఞతలు తెలుపుతున్నాను సార్ మీకు.
కులస్తులకు ట్రైనింగ్ నిర్వహించడం జరిగింది. అందులో భాగంగా ఈ జగిత్యాల నియోజకవర్గానికి ఇది రెండో ఫేజ్. ఈ ఫేజ్లో 200 కిట్లను గౌడ కులస్తులందరికీ డిస్ట్రిబ్యూట్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా గౌడ కులస్తులు వారి వృత్తిలో భాగంగా ఈత చెట్లు కానీ, తాటి చెట్లు కానీ ఎక్కి చాలా మంది గాయాలు అవ్వడం, చనిపోవడం జరుగుతుంది. దీనివల్ల వారి మీద ఆధారపడినటువంటి వాళ్ళ కుటుంబ సభ్యులు అనాథలు అవుతున్నారు. దీన్ని దృష్టిలో పెట్టుకొని మన ఎక్సైజ్ శాఖ కానీ, బీసీ వెల్ఫేర్ కానీ, ప్రభుత్వం కానీ వీరి సమస్యను పరిష్కరించడానికి ఈ కాటమయ్య రక్షా కవచాన్ని తీసుకురావడం జరిగింది. ఈ రక్షా కవచాన్ని ఉపయోగించినట్లయితే గౌడ కులస్తులు ఎప్పుడైనా ప్రమాదవశాత్తు తాటి చెట్టు మించి జారినప్పుడు
ట్రైనింగ్స్ ఫస్ట్ ఫేజ్లో తీసుకున్న వాళ్ళు ఉన్నారు. ఫస్ట్ ఫేజ్లో తీసుకున్న వాళ్ళు సెకండ్ ఫేజ్.
ఆ సొసైటీ అది పెద్దగా అయిందని చెప్పి ఇంకా రెండు గ్రామాలను ప్రపోజ్ చేయడం జరిగింది సార్. అప్పుడు ఒకటి మోరపల్లి, ఒకటి జాబితాపూర్. అప్పుడు మేము తీర్మానం కూడా ఇచ్చినాం సార్. తీర్మానం ఉన్నది సార్. ఇప్పుడు అది ఎవరు చెప్పిండ్రో, ఏం చెప్పిండ్రో ఏం తెలియదు కానీ మనకు జాబితాపూర్ నుంచి లక్ష్మీపూర్ సొసైటీ పోయింది, అక్కడికి పోయింది, ఇక్కడ పోయింది అంటే నాకు నవ్వు వచ్చింది. విషయం ఏంటంటే లక్ష్మీపూర్లో ఆల్రెడీ సొసైటీ ఉంది, వాళ్ళు సొంతంగా పెట్టుకున్న సొసైటీ ఉంది, అక్కడ తెలంగాణ గ్రామీణ బ్యాంక్ ఉంది. వేరే సొసైటీ అక్కడ పెట్టుకుని వాళ్ళు ఆ సొసైటీని ఎందుకు నిర్వీర్యం చేసుకుంటారో నాకైతే అర్థం కాలేదు. దయచేసి దాని విషయంలో కూడా ఎప్పుడు ఏ సమస్య వచ్చినా, ఆ సొసైటీ వచ్చినా, ఏది వచ్చినా కూడా మా గ్రామానికి కొంచెం ప్రిఫరెన్స్ ఇచ్చి మా గ్రామానికి ఇవ్వాల్సిందిగా మిమ్మల్ని దయచేసి సవినయంగా కోరుకుంటున్నాం sir. Thank you.
Excise inspector ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నేతృత్వంలో ఈ ప్రభుత్వం ముందుకు సాగుతూ ఉంది. అలాంటి సమయంలో మన జిల్లా, ఉమ్మడి జిల్లా బిడ్డ, గౌడ నాయకుడు, మా కుటుంబానికి కూడా అత్యంత సన్నిహితుడైన పొన్నం ప్రభాకర్ గౌడ్ గారు బీసీ వెల్ఫేర్ మంత్రిగా ఉండి దాదాపు ఒక సంవత్సరం క్రితం వికారాబాద్లో ఒక పెద్ద గౌడ సదస్సు ఏర్పాటు చేసి అక్కడ గౌడన్నలు మరి పడతా ఉన్నారు, ఏం చేయాలని చెప్పి అప్పటి వరకే ఆలోచించి ఈ కాటమయ్య కిట్ అనేదాన్ని తయారు చేయించి పంచడం జరిగింది వికారాబాద్లో. మనం చూస్తా ఉన్నాం, చాలా సంవత్సరాల నుంచి నేను రాజకీయాలకు కొంత లేటుగా వచ్చినా కానీ మొదటి నుంచి కూడా అంతర్గామ గ్రామం చాలా పెద్ద సొసైటీలలో, గౌడ సొసైటీలో అదొకటి. ముఖ్యంగా మా సొంత మామిడి తోటల్లో ఎక్కువ మామిడి చెట్లు ఉండే, తర్వాత తోటంతా కూడా మా గౌడన్నలే కొనుక్కున్నారు, మంచిగా చేసుకుంటున్నారు. అక్కడ కూడా యాక్సిడెంట్లు అవ్వడం, నిప్పు తగలడం అవన్నీ కూడా కళ్ళారా చూసినాం. అట్లనే రాజకీయాలకు వచ్చిన తర్వాత చాలామంది జారి పడితే ఇదంతా కొట్టుకుపోయి ఉండడం, లేదా పడ్డ తర్వాత ఆ కంకషన్కు ఇక్కడ ఎన్నుపూస బొక్కిరగడం, ఇంకా ఎక్కువైన వాళ్ళు ప్రాణాలు కోల్పోవడం కూడా జరిగింది. ఇవన్నీ కూడా చాలా చాలా బాధాకరమైన విషయాలు జరుగుతున్న సందర్భంలో ఈ కాటమయ్య కిట్ అనేది తయారు చేయించి మన ఎక్సైజ్ అధికారులు, బీసీ వెల్ఫేర్ అధికారులు ట్రైనింగ్ ఇచ్చి ఇవన్నీ కూడా పంచుతూ ఉన్నారు. మొదట్లో మా అంబర్పేట తిరుపతికి మంచిగా ట్రైనింగ్ ఇస్తే అంతర్గామంలో చేయడం జరిగింది. అయితే ఇవాళ ఈ కార్యక్రమంలో సందర్భంలో నా మీద ఉన్న అభిమానంతో మా అంతర్గామ గౌడ్స్ ముందలు తీసుకొచ్చి ఇచ్చింది. నేను అడిగినా నిన్న, మరి ఈ కాటమయ్య కిట్ పంచడానికి పోతున్నాం కానీ మరి మన అంతర్గామ కాడ వాడుతున్నారా అని అడిగినా, వాడుతున్నారంటే కొందరు వాడుతున్నారు, కొందరు వాడతలేరు. కానీ ఇప్పుడు కాకుండా కానీ వానాకాలం అయితే బ్రహ్మాండంగా ఉపయోగపడుతుంది సార్. ఎందుకంటే వర్షం ఉన్నప్పుడు జారుతుంది, వర్షం తగ్గిన తర్వాత కూడా పాకులు పడతాయి, చాలా ఉపయోగపడతారు. మనం ఒకటి ఆలోచన చేయాలి. ఇవాళ మీ జాబితాపూర్ కానీ మనం చూస్తూ ఉంటే ఎక్కువ మంది యాక్సిడెంట్లు అవుతూ ఉంటాయి. ఆ యాక్సిడెంట్లు అయితే చనిపోయేటోళ్ళు ఎక్కువ మంది కూడా తలవలిగే చనిపోతూ ఉంటారు. హెల్మెట్ పెట్టుకొని ఆపుతున్నా అంటే మొత్తాలు అక్కడ ఆపుతున్నా అని చెప్పి లొల్లి పెడతారు, నాకు ఫోన్ చేస్తారు, నేను ఆడ ఎస్ఐకి చెప్తారే వద్దా ఆడ ఆపకురా అయితే కళ్ళు అయిపోతారట అంటారు. కానీ అది అల్టిమేట్గా ప్రాణానికి జరుగుతుంది. మనలో చెప్తే అంటాం కావచ్చు, కానీ పోయిన ప్రాణాన్ని మాత్రం తిరిగి రాలేము. ఒక కేసు తీసేయిస్తాం కావచ్చు, ఒక 10,000 రూపాయలు మీకు స్వల్పంగా గాయం అయితే ఇస్తాం కావచ్చు, పూర్తి స్థాయిలో గాయం అయితే 5 లక్షల రూపాయలు పెబ్బెట్ల కాడ రవి, కొల్లాపూర్లో రవికి ఇచ్చినాం, రవి గౌడ్కు అట్లా 5 లక్షలు ఇస్తాం కావచ్చు, కానీ పోయిన ప్రాణాన్ని తిరిగి తీసుకురాలేము. తద్వారా కుటుంబానికైతే ఏదైతే మీరు పెద్ద దిక్కుగా ఉంటారో ఆ పెద్ద దిక్కు ఆ కుటుంబం కోల్పోతుంది. అటువంటి సందర్భంలో ప్రభుత్వమే చొరవ తీసుకుని వాస్తవానికి ఓ 15,000 20,000 ఒక లెక్క కాదు. ప్రతి గౌడనకు బండి ఉంటుంది ఇవాళ రేపు, లేదా ఇంటికాడ ఫ్రిడ్జ్ ఉంటుంది, కూలర్ ఉంటుంది, ఒకటి కొనుక్కోవచ్చు. కానీ ఇవంతా మనకు అవగాహన లేకపోవడం వల్ల ప్రభుత్వం ఇస్తుంది. చాలా సంతోషం. గౌరవ ముఖ్యమంత్రి గారికి, బీసీ వెల్ఫేర్ మంత్రి పొన్నం ప్రభాకర్ గౌడ్ గారికి మన నియోజకవర్గ గౌడన్నలందరి పక్షాన హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తాను. మరి ఈ కార్యక్రమం ఇక్కడ ఏర్పాటు చేశారు. మళ్ళీ చలియాలో కూడా అంటే వారు నన్ను గౌడ సంఘం ప్రారంభోత్సవానికి రమ్మని ఆహ్వానించిన అధ్యక్షుడు, అక్కడే ఇద్దామన్నారమ్మా. ట్యూస్డే నాడు కానీ వెడ్నెస్డే ఇద్దాం. మిగతా ఈ అనంతారం కానీ, మోరపల్లి కానీ, కళ్ళపల్లి, లక్ష్మీపూర్ ఆపకుండా ఇచ్చేయాల్సిందే మిమ్మల్ని అందరూ కూడా కోరుతున్నాను. ఎందుకంటే మా జాన్ భాయ్ కూడా ఇక్కడే ఉన్నారు. ప్రతిదానికి కార్యక్రమం పెట్టుకుంటూ పోవాలంటే లేట్ అవుతుంది. ఒకసారి కార్యక్రమం స్టార్ట్ చేసేసాం. ఎప్పుడు ఏ ఫేజ్ వైజ్ వచ్చినా ఫస్ట్ ఫేజ్, సెకండ్ ఫేజ్ ఇప్పుడు కొందరికి ఇంకా రాలేదన్నారు. మళ్ళీ కూడా ఎట్లెట్లా ట్రైనింగ్ ఇస్తూ వస్తుంటాయి, వచ్చినట్టు మీరు ఇవ్వాల్సిందిగా కోరుతా ఉన్నాం. మరి దాంతో పాటుగా జాబితాపూర్ ఓ రెండు ఊర్ల మధ్యలో అయితే అప్పుడప్పుడు నాయకులు అంటాం, రెండు ఊర్లు కూడా నాకు రెండు కళ్ళ లాంటివి అని. మరి మనకు 100 ఊర్లు ఉన్నాయి, 60 వార్డులు ఉన్నాయి, అందరూ కూడా సమానమే. రాజకీయ నాయకులకు ఎలక్షన్లు అప్పుడే రాజకీయాలు. ఒక్కసారి ఎలక్షన్ అయిపోయిందంటే అందరికీ నేనే ఎమ్మెల్యేను, మీరు గెలిపించింది కాబట్టి. ప్రధానమంత్రి దేశ ప్రధాని కానీ నేను ఓటేయలేదని చెప్పి వారు ప్రధాని, నాకు ప్రధాని కాకుండా ఎట్లుంటాడు? నేను వేయలేదు పువ్వు గుర్తుకు, అయినా మనకు ప్రధాని. కాబట్టి ఎక్కడ కూడా ఒక ఊరికి అట్లా ఒక ఊరికి అట్లా అనేది ఏముండదు. ఆ సొసైటీ విషయాలు ఏదో వచ్చింది చాలా తప్పు. పొద్దున్నే నేను టెలికాన్ఫరెన్స్ పెట్టి మరి చెప్పడం జరిగింది. అసలు అంత దూరం పోనే పోతలేదు కాబట్టి ఇవాళ అక్కడ అధికారులకు కూడా చెప్పినా ఎట్టి పరిస్థితుల్లో నువ్వు ఇవ్వడం తప్పు అని చెప్పి వద్దు
అదే వద్దంటే ఎట్లా సార్? ఇప్పుడు ఒక్క నిమిషం, 7 ఊర్లు కలిపి సొసైటీకి ప్రపోజల్ పెట్టిందే మీరు.
లేదు అని చెప్పినాక నువ్వు
అప్పుడు జాబితాపూర్ సెంటర్ పాయింట్ తోటి, జాబితాపూర్ సెంటర్ పాయింట్ తోటి పెట్టిందే మీరు. మీరు ఆలోచించరు సార్.
ఇప్పుడు ఏమైంది ఇప్పుడు?
మళ్ళీ ఆ సెంటర్ పాయింట్ తోటి మాకు ఇంత అనుబంధంగా బ్యాంకు ఇంత
అందుకే శ్రీనివాస్,
గోడౌన్ ఏంది సార్ మీ ముందటనే. ఇప్పుడు కూడా మాకున్న వినికి ఒక్క నిమిషం సార్ ప్లీజ్, మీరు దయచేసి తప్పు.
3 పెద్ద గోడౌన్లు రాష్ట్రంలో ఎక్కడ కూడా ఇన్ని నియోజకవర్గాలు రాలేదు.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. ఆ గోడౌన్ తోటి మాకేం లాభం అవుతుంది సార్? మాకేం లాభం అవుతుంది సార్?
పిఎస్సిఎస్ గోడౌన్ కూడా తప్పకుండా తీసుకొద్దాం.
సార్ మీరు ఒక్క నిమిషం సార్, మీరు మీ మనిషి సార్, మీ శిష్యుని నేను, మీరు తప్పుగా భావించారు సార్. మా ఊరు విషయానికి వచ్చేసరికి సార్ ఉన్నవి అవకాశం ఒక్కటి ఇది, అది నీ దయచేసి లక్ష్మీపూర్ పెట్టకూడదు. అక్కడ మ్యాథ్స్ ఉంది సార్.
కొద్దిగా అంటే మా
ఆడ ఆల్రెడీ ఉంది కదా సార్, అక్కడ ఉంది కదా.
పెద్దలు సార్, పెద్దలు జీవన్ రెడ్డి గారు ఫస్ట్ లెటర్ పెట్టారు, మీకు తెలుసు సార్, అంతా తెలుసు, మీకు కూడా తెలుసు సార్.
అసలు ఎవరు పెట్టిర్రే?
దయచేసి జాబితాపూర్ మీద చిన్న చూపు చూడకూడదు. ఆయన ఎందుకు చూస్తుండో అర్థమైతలేదు, మీరు కూడా చూడకూడదు.
ఏం చూసేది ఉంటే ఎన్నడూ లేని ఆ చెరువు నింపే కార్యక్రమం నేను చేయకపోదు.
మీరు చేసిర్రు మా జాబ్
చేసింది సార్, చేసిండ్రు.
చేసి
మేము చేయలేదని అంటలేం సార్. మాకు ఫస్ట్ అవకాశం సార్. ఆ సొసైటీ ప్లీజ్ ఏదన్నా మీ దృష్టికి జాబితాపూర్ సెంటర్ పెడతారు దయచేసి.
తప్పక.
దయచేసి సార్, అది మీకు తెలియక లేదు.
అసలు లేదా, పోనే లేదు, నువ్వు పోయిందంటే.
సార్, ఇగో జాబితాపూర్, ఇగో నేను ఉంటే ఇగో మీరు క్షమించాలి. నా ఇన్ఫర్మేషన్ తప్పైతే క్షమించాలి.
ఇప్పుడు మీడియా ముందే టీసీఓ చెప్పిన, నువ్వు ఎప్పుడు చెప్పాలి అధికారివి, గెజెట్ వచ్చినాక చెప్పాలి, who are you to express this అని చెప్పి ఇప్పుడే క్లాస్ వీక్ వచ్చిన మన మీడియా అందరి దగ్గర.